ఈ అమ్మాయి ఫస్ట్ సినిమాలోనే డైలాగ్స్ లేకుండా అంతలా కన్వే చేసిందంటే ఆల్రెడీ కొంతమంది క్రష్ లిస్ట్లోకి యాడ్ అయిపోయినట్టుంది కదా, ఎతుకుతున్నారు ఇన్స్టాగ్రామ్లో చూశాను ఇందాక. ఉమ్, ఓకే, సో నేను ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ చూడలే, మనోళ్ళు చూస్తుంది చూసా.
ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ మీరెందుకు అన్నిసార్లు చూస్తున్నారు? అయితే ఓకే.
ఈ డౌట్లు తగ్గించండి మీరు. సో ఇలాగే మా సినిమాని అంటే సందీప్ ఆ, మీలో ఒకటిగా మనందరిలో ఒకటిగా ఒక షార్ట్ ఫిల్మ్ మేకర్ నుంచి ఒక సినిమా తీసి దానికి నేషనల్ అవార్డు సాధించాడు. ఆ టైంకి అన్ఫార్చునేట్లీ కోవిడ్ అవ్వడం వల్ల మాకు థియేటర్లో మీ ప్రేమాభిమానాలు కనిపించలేదు. ఈసారి అప్పుడు మిస్ అయిందంతా రెట్టింపు చేసి మాకు ఈ సినిమాకి ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ ట్వెల్త్ మా సినిమా రిలీజ్ అవుతుంది. Please watch it only in theatres. Thank you.
Hello, మీరు అలా మీరు అలా వెళ్ళిపోకండి. ఇంతకీ ఈ సినిమాలో మీరు ఏం చేస్తున్నారు?
రోషన్కి కాలు నొప్పి వస్తుంది. నేను అయితే నాకు కాదు పాపం, అందుకనే నేను లేకపోతే మైక్ వదులుతాను.
అయితే ఓకే, మీకు రాలేదు కదా, నేను మిమ్మల్ని అడుగుతున్నా.
నేను ఈ సినిమాలో చాలా చేస్తాను, నేను నాతో కూడా చాలా చేస్తారు వాళ్ళు.
ఈ సినిమాలో మీరేం చేస్తున్నారు? ఏ- అదే ఆ?
ఆయన అడగండి ఏమేం చేయించాడు,
ఈ సినిమాలో మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఆయన అడగండి. అంటే నేను చెప్పచ్చో చెప్పకూడదు తెలీదు.
మీ ఎగ్జామ్లో ప్రశ్నలు ఆయన ఆన్సర్లు ఎలా రాస్తారండి?
సిలబస్ ఇచ్చింది ఆయనే కదా.
అంటే టీచరే ఎగ్జామ్ రాయాలి అని చెప్తున్నారు స్టూడెంట్. ఇప్పుడు నాకు అర్థమైంది.
ఏంటి సార్
యా, ఈ సినిమాలో విశ్వప్రసాద్ గారు ఏదో పని చేశారు.
అంటే ఇప్పుడు సార్ బేసిక్గా నేను సార్ తర్వాత మాట్లాడుకుంటాం కొంచెం.